ఇటీవలి కాలంలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేశారు. హత్యా రాజకీయాలకు వ్యతిరేకిస్తున్నట్టు ఆయన చెప్పుకోవడం జరిగింది. సంతోషం. హత్యా రాజకీయాలు మేము కూడా ఖండిస్తాం కమ్యూనిస్టులుగా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, తమరి హయాంలో నంద్యాలలో అబ్దుల్ సలాం అనే వ్యక్తి యొక్క మీద జరిగినటువంటి ఒత్తిళ్లు, దాడులు, దౌర్జన్యాలకు తట్టుకోలేక మొత్తం కుటుంబం అంతా వాళ్ళది ఆత్మహత్యకు పాల్పడినారు సామూహికంగా. ఆ విషయంలో మీరు పాపము మీ సామాజిక వర్గానికి చెందిన దౌర్జన్యం చేసిన రౌడీలు, కేడీలు, డాకుగాళ్ల మీద ఈగ కూడా వాళ్ళనీయకుండా వాళ్ళ మీద ఏం కేసు లేకుండా తప్పించినారు. తర్వాత విషయం, అదే కర్నూలు జిల్లా ఎర్రబాడులో హాజిరా అనే అమ్మాయి, మైనారిటీ వర్గానికి చెందిన అమ్మాయి మీద అత్యాచారం హత్య చేస్తే ఇంతవరకు నిందితుల మీద ఎటువంటి చర్యలు లేవు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గానికి సంబంధించిన షాహిదా అనే అమ్మాయి, ఆ అమ్మాయికి అత్యాచారం ఇచ్చి చంపి చెరువులో పడేస్తే ఇంతవరకు ఎవరు అరెస్టులు లేవు, వాళ్ళకి న్యాయం జరగలేదు. పలమనేరుకు చెందిన మిస్బా చదువుకుంటే చిన్న బిడ్డ, పసిబిడ్డ మీద మానసికంగా ఒత్తిడి తెచ్చి బాగా చదువుతున్న కారణంగా ఆ పాపకు ఆత్మహత్యకు కారకులైన వారి మీద ఇంతవరకు కేసు లేదు. సత్తెనపల్లిలో తమరి హయాంలో సత్తెనపల్లిలో మహమ్మద్ గౌస్ అనే వ్యక్తి లాక్డౌన్ సందర్భంలో పొద్దున పూట 8 గంటలకు మందుల కోసం బజార్లోకి వస్తే తమరి పోలీసులు అనవసరంగా అన్యాయంగా కొట్టి చంపేస్తే దాని మీద ఏమి యాక్షన్ లేదు. మీకేదో సిగ్గు లజ్జ మానం మర్యాద ఉందో లేదో అని నాకు అనుమానం వస్తుంది. మీరు మాట్లాడేది ఇప్పుడంతా సత్యమిత్తి మాటలు మాట్లాడుతున్నారు. తమరి హయాంలో జరిగిన హత్యలు, అత్యాచారాలు, ఆయన డాక్టర్ పాపం మంచి డాక్టర్, ఎస్సీ క్యాండిడేట్ డాక్టర్, ఆయన మీద మీరు చేసిన హరాస్మెంట్ ఎంత దారుణమైందో అసలు మీకు మీ పైశాచిక ఆనందానికి మీకు బర్త్డే గిఫ్ట్గా రాజమండ్రికి చెందిన ఒక మసీద్ ముతువల్లిని మీ పార్టీ కార్యకర్తలు చంపి మీకు ఆ యొక్క హత్యను గిఫ్ట్గా ఇస్తే మీరు అప్పుడు మీ పార్టీలో ఉండే మా సాయిబులంతా పాపము ఆ రెడ్డికి హమార్ రెడ్డికు బర్త్డే కా గిఫ్ట్ ఇయ్యే అని చెప్పేసి హత్య చేపించిరి. వీళ్ళకందరికీ మీరు పోయి మాట్లాడాలా. ఆడేందో పసిబిడ్డ ఏందో రషీద్ గారు కానీ చంపినారే, రషీద్ హత్యను మేము ఖండిస్తున్నాం, ఎవరి హత్యనైనా మేము ఖండిస్తాం. మరి మీరైతే ఈ విధంగా అయితే పరిగెత్తిపోయినారు పాపం వాడికి వినకొండకు.
వీళ్ళందరి ఇండ్ల కాడికి పోండి. కొత్తకోటలో మీ పార్టీకి చెందిన వ్యక్తి తన భూమికి రోడ్డు లేదని చెప్పేసి ఆయన భూమి దగ్గర ఉన్నటువంటి రిజిస్టర్ ల్యాండ్ ఇండ్లు కూలగొట్టి దౌర్జన్యంగా పోలీసులతో పోయి దౌర్జన్యంగా ఇండ్లు కూలగొట్టి వాళ్ళ భూమిలోకి రోడ్డు వేస్తున్నాడే. మీ హయామంతా దౌర్జన్యాలు, హత్యలు, అరాచకాలు, ఎక్కడ చూసినా అరాచకాలు. మీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు హత్యలు చేసిన, అత్యాచారాలు చేసిన, దౌర్జన్యాలు చేసిన, భూములు కబ్జాలు చేసిన ఏ ఒక్కరి మీద కేసులు లేవు. కడపలో అక్బర్ అనే వ్యక్తి మీద వాళ్ళ భూములు కబ్జా చేసిన తిరుమల రెడ్డి అనే వ్యక్తి మీద ఇంత కేసు లేదు. కోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ అతని భూమిలోకి పోయే పరిస్థితి లేదు. ఇన్ని దౌర్జన్యాలు చేశారే. మీకు పాపము చిన్నది కోడికత్తి, చిన్న కోడికత్తి ఘాటు పడి మూడు కుట్లు పడితే 3 ఏళ్ల పైన లోపల ఉన్నాడు ఆయన కోడికత్తి ఇష్యూను. మరి మీ హయాంలో హత్యలు చేసినా, అత్యాచారాలు చేసినా, కుటుంబాలు కుటుంబాలే నాశనం చేసినా కానీ ఎవరి మీద కేసులు లేవు. కొంచెమన్నా సిగ్గుండాల జగన్మోహన్ రెడ్డి గారు, ఆలోచించండి. ఇది ప్రజాస్వామ్యం. మీరు చేస్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేస్తే తప్పు కాదు. తప్పు ఎవరు చేసినా తప్పే. హత్యల్ని ఖండిస్తాం, అత్యాచారాల్ని ఖండిస్తాం, బాధితులకు న్యాయం చేసే విధంగా అందరూ కూడా గళమిప్పుదాం. అంతేగాని మీరు చేస్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేస్తే ఎత్తి చూపిస్తారంటే ఎవరు దాన్ని అంగీకరించరు. అందరికీ కూడా న్యాయం జరగవలసిందే. హత్యలు, అత్యాచారాలు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించవలసిందే. మరి అదేవిధంగా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో వక్ఫ్ బోర్డు భూములు దాదాపు 2000 ఎకరాల భూముల్ని మాయం చేసిన నీచమైన చరిత్ర మీది, మీ పార్టీది. మరి కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తామంటున్నారు. మేము కూడా బాధితుల్ని పిలుచుకొస్తాం. ఆ విచారణ సందర్భంగా బాధితులకు అందరూ పిలుచుకొచ్చి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము కూడా అర్జీలు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.